Ration card ekyc గడువును ప్రభుత్వం మరోసారి పొడిగించింది. ఇప్పటి వరకు అయితే జనవరి ముప్పై ఒకటి వరకు చివరి గడువుగా విధించారు. అయితే ఇప్పటికీ చాలామంది కూడా రేషన్ కార్డు ekyc చేసుకోకపోవడంతో అయితే ప్రభుత్వం మరోసారి అయితే గడువును పొడిగించింది. అయితే రాష్ట్రంలో రేషన్ కార్డు ekyc ప్రక్రియ గత ఐదు నెలలుగా కొనసాగుతుంది. ఇప్పటి వరకు అయితే డెబ్బై రెండు పాయింట్ సంథింగ్ వరకైతే ఇ కేవైసీ ప్రక్రియ పూర్తయినట్లయితే సివిల్ సప్లై అధికారులు అయితే చెప్తున్నారు. ఇప్పటికి ఇంకా ముప్పై శాతం దాదాపు ముప్పై శాతం వరకు కూడా ఇంకా ఇ కేవైసీ చేసుకునే వారు ఉన్నారు. సో వారి కోసం అయితే మరోసారి అయితే ప్రభుత్వం గడువును పొడిగించింది. సో ఇ కేవైసీ చేసుకున్న వారికే రేషన్ కార్డులో పేరు ఉంటుందని, ఇ కేవైసీ చేసుకున్న వారికి రేషన్ కార్డులో పేరు తొలగిస్తామని చెప్పేసి అయితే అధికారులు అయితే స్పష్టం చేస్తున్నారు. బోగస్ రేషన్ కార్డులు ఏవైతే లక్ష్యంగా అయితే ప్రభుత్వం రేషన్ కార్డు ఇ కేవైసీ అయితే తీసుకొచ్చింది. గత ఐదు నెలలుగా అయితే ఈ ప్రక్రియ కొనసాగుతుంది. సో ఇ కేవైసీ చేసుకోవడం కూడా చాలా సింపుల్గా ఉంది. మీ దగ్గరలోని రేషన్ డీలర్ల వద్దకు వెళ్ళి మీ రేషన్ కార్డు నెంబర్ అలాగే ఆధార్ కార్డు నెంబర్ చెప్తారు. అక్కడ ఆ మిషన్లో ఎంటర్ చేయగానే తర్వాత మీ వేలి ముద్రలు తీసుకుంటారు. వేలి ముద్రలు సరిపోతే మీ రేషన్ కార్డు ఇ కేవైసీ పూర్తయినట్టు. సో ఫిబ్రవరి చివరి వరకు కూడా మీరు రేషన్ కార్డు ఇ కేవైసీ చేసుకోవచ్చు. కానీ అప్పటి వరకు ఆగకుండా మీకు వీలైనంత త్వరగా అయితే దగ్గరలో ఉన్న రేషన్ డీలర్ల వద్దకు వెళ్ళి రేషన్ కార్డు ఇ కేవైసీ చేసుకోగలరు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.